ఉత్తరప్రదేశ్లో మనుషులపై దాడి చేస్తున్న తోడేళ్లను కనిపిస్తే కాల్చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. 9 మందిని చంపిన తోడేళ్లు తాజాగా మరో 5 ఏళ్ల బాలికపై దాడి చేశాయి. నాయనమ్మతో కలిసి నిద్రిస్తుండగా రాత్రి 3 గంటలకు చిన్నారిపై దాడి చేసింది. బాలిక అరుపులతో చుట్టుపక్కల వారు, ఇంట్లోని వారు వెళ్లి తోడేలును తరమగా అది పొలాల వైపు వెళ్లి మాయమైంది. వీటిని బంధించేందుకు చేపట్టిన ఆపరేషన్ భేడియా పూర్తి స్థాయిలో సఫలం కాలేదు. తోడేలు మరికొందరిపై దాడి చేస్తాయన్న భయంతో ప్రభుత్వం కనిపిస్తే కాల్చివేత ఆదేశాలు ఇచ్చింది. మరోవైపు మనుషులపై దాడి చేసింది తోడేళ్ల గుంపులు కావని, మనిషి రక్తం రుచి మరిగిన ఒకే ఒక తోడేలు అయి ఉంటుందని జంతు నిపుణులు చెబుతున్నారు.
ఉత్తరప్రదేశ్లోని బహ్రాయిచ్ జిల్లాలో ఇళ్లపై దాడులు చేస్తూ మనుషులను చంపేస్తున్న తోడేళ్లను కనిపిస్తే కాల్చేయాలని సీఎం యోగి ఆదిత్యనాథ్ ఆదేశాలు జారీ చేసినట్లు జాతీయ మీడియా వెల్లడించింది. మొత్తం 6 తోడేళ్లతో కూడిన గుంపు సంచరిస్తోందని గుర్తించిన అటవీశాఖ అధికారులు ఆపరేషన్ భేడియాలో భాగంగా డ్రోన్లను వినియోగించి రంగుల బొమ్మలను ఎరచూపి ఇప్పటివరకు 4 పట్టుకున్నారు. మిగతా 2 మాత్రం చిక్కడం లేదు. 4 తోడేళ్లను పట్టుకున్న తర్వాత కూడా ఓ 3 ఏళ్ల బాలిక వాటి దాడిలో చనిపోయింది. సోమవారం అర్ధరాత్రి కూడా మరో 5 ఏళ్ల పాప గాయపడింది. ఇప్పటివరకు తోడేళ్ల దాడుల్లో 9 మంది మరణించగా 30 మందికి పైగా గాయపడ్డారు. దీంతో తోడేళ్లను కనిపిస్తే కాల్చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మవాసీ ప్రాంతంలోని గ్రామాలపై దాడులు చేస్తున్నవి తోడేళ్ల గుంపు కాదని, అది ఒంటరి తోడేలు అని జంతు నిపుణులు చెబుతున్నారు. ఇటీవల జరిగిన దాడులు, గాయాలను పరిశీలిస్తే అది కేవలం ఒంటరి తోడేలు చేసిందిగా ఉందని వెల్లడిస్తున్నారు. తోడేళ్ల గుంపు దాడి చేస్తే ఆ మృతదేహాలు పూర్తిగా ఛిద్రమైపోయేవి. కానీ దొరికిన మృతదేహాలకు కొన్ని గాయాలే ఉన్నాయి. తోడేళ్ల గుంపు దాడి చేస్తే మృతుల తలలను, ఇతర భాగాలను తీసుకెళ్లి వేరే చోట పడేసేవి. అయితే లభ్యమైన మృతదేహాల్లో వాటి మాంసం కొంత తినేసి వదిలేసినట్లు గుర్తించారు. ఇది ఒంటరి తోడేలు లక్షణం. తోడేలు ఒకసారి కేవలం 5 నుంచి 6 కిలోల మాంసం మాత్రమే తినగలదు. తోడేళ్ల గుంపు ఉంటే భారీ జంతువు మొత్తాన్ని తేలిగ్గా తినేస్తాయి. అవి జీవించే ప్రాంతాల్లో మనుషులు ఆవాసం ఏర్పరచుకోవడంతో వాటి పరిధి తగ్గి దాడులు చేసే ప్రమాదం ఉందని జంతు నిపుణులు తెలిపారు. ముఖ్యంగా తోడేళ్లు తినే కుందేళ్లు వంటి జంతువులు బహ్రాయిచ్లో గణనీయంగా తగ్గిపోవడంతో అవి ఈ దాడులకు పాల్పడే అవకాశం ఉందన్నారు.